కాళీమాత ఆలయంలో ఓ రోజు ప్రసాదం ఇవ్వడానికి లడ్డూలు తయారు చేస్తున్నారు. అయితే ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ లడ్డూలకి చీమలు పట్టడం మొదలయ్యింది. లడ్డూ తయారు చేస్తున్న వారికి ఏం చేయాలో తెలియలేదు. చీమలని చంపకుండా ఉండడం ఎలా అనే ఆలోచనలో పడ్డారు. వాటిని చంపకుండా ఉండడానికి ఏం చెయ్యాలో చెప్పమని రామకృష్ణ పరమహంస గారిని సలహా అడిగారు. అప్పుడు ఆయన, చీమలు వస్తున్న దారిలో చక్కెర పొడి చల్లండి, వాటిని తీసుకుని చీమలు అటు నుంచి అటే వెళ్ళిపోతాయి, ఇక ఇటు రావు అని సలహా ఇచ్చారు. పరమహంస గారు చెప్పినట్టే చీమలు వచ్చే దారిలో చక్కెర పొడి చల్లారు. ఆ పొడిని చూడడంతోనే వాటిని నోటితో కరుచుకుని చీమలు కాసేపటికల్లా అక్కడి నుంచి వెళ్ళిపోవడం మొదలుపెట్టాయి. సమస్య కొలిక్కి వచ్చింది. ఈ దృశ్యాన్ని చూసిన పరమహంస గారు ఇలా అన్నారు, మనుషులు కూడా ఇలాగే చేస్తూ ఉంటారు. మనుషులు కూడా ఈ చీమల్లాంటి వారే. తాము కోరుకున్న వాటిని పొందాలనుకుంటూనే తమకు తెలియకుండానే దాన్ని మధ్యలోనే విడిచిపెట్టి మరొకటి ఏదైనా దారిలో కనిపిస్తే దానితో సరిపెట్టుకుంటారు తప్ప ముందు అనుకున్న లక్ష్యాన్ని విడిచిపెట్టేస్తారు. ఈ కథలో చీమలకి కావాల్సింది చక్కెర కాదు, లడ్డూలు. కానీ చక్కెర పొడి చల్లగానే ఒక్క చీమ కూడా లడ్డూ కోసం ముందుకు రాలేదు. భగవంతుడే సర్వస్వం అనుకుని మనం కూడా అలాగే ధ్యాన సాధన మొదలు పెడతాం. కానీ ఈ మధ్యలో ఎవరో ఏదో చెబితే దాని వద్దకు వెళ్ళి మన సాధనంతా వృధా చేసుకుంటాం. అలాగే ధ్యానంలో ఇబ్బందులు ఎదురైతే నామజపం చేస్తూ మన లక్ష్యాన్ని గట్టి సంకల్పంగా స్థిరపరచుకోవాలి. అంతేగాని దారి మరిచి మాయలో పడిపోకూడదు. నామజపం సర్వకాల సర్వావస్థల యందు చేయవచ్చు. నామజపం చేస్తూ భగవంతుని యొక్క లీలలు పురాణ ప్రవచనాల రూపంలో వింటూ ఉంటే మన భక్తి మరింతగా బలపడి ధ్యానంలో ఆ భగవంతుడితో అనుబంధం పెరుగుతుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేసి ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి.